అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ పరిధిలోని ఫోక్స్పేట ఫారెస్ట్ రేంజ్ పరిధిలోని రామచంద్రపురం నుండి ఒరిస్సాకు తాబేళ్లు అక్రమ రవాణా చేస్తున్న వాహనాన్ని సీజ్ చేసినట్లు డీఎఫ్ఓ నరేంద్ర మీడియాకు తెలిపారు. రేంజ్ అధికారి తన సిబ్బందితో కారు చెక్పోస్ట్ వద్ద ఆపేందుకు ప్రయత్నించగా ఆపకుండా వెళ్లిపోవడంతో దాన్ని వెంబడించగా ఇద్దరు వ్యక్తులు రంపచోడవరం సుద్దగుమ్మి గ్రామ సమీపంలో కారు దిగి పారిపోయారని తెలిపారు. ఆ కారును తనిఖీ చేయగా దానిలో 13 గోనె సంచుల్లో సుమారు 397 తాబేళ్లు గుర్తించామని, వాటిని పాపికొండలు అభయారణ్యంలో సురక్షితమైన ప్రదేశంలో విడిచిపెడతామని డీఎఫ్ఓ నరేంద్ర తెలిపారు.
ప్రతి చెక్ పోస్ట్ని అలర్ట్ చేశాము. అక్కడ ఉన్న టీమ్స్ని చూసుకొని వస్తున్న ఒక హ్యుందాయ్ క్రెటా బండి నంబర్ TS 07 JA 9834 బండి చెక్ పోస్ట్ని ఇమీడియట్గా స్టాప్ చేయకుండా దాటి అక్కడ ఇమీడియట్గా బండి ఆపేసి బండి నుంచి ఇద్దరు పారిపోయారండి. ఇమీడియట్గా వెళ్ళి బండిని చెక్ చేస్తే బండిలో 13 గన్నీ బ్యాగ్స్ దొరికింది. ఆ గన్నీ బ్యాగ్స్లో we have caught a total of 397 Indian flap shell turtles తాబేలు పట్టుకున్నారు. దాంట్లో 30 తాబేలు చనిపోయింది. మిగతా 367 తాబేలు ఇంకా బతుకుతుంది. దాన్ని ఇమీడియట్గా ఇప్పుడు పాపికొండ నేషనల్ పార్క్ ప్రాంతం లోపల దాన్ని సూటబుల్ హ్యాబిటాట్లో రిలీజ్ చేస్తాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఉన్నాయండి. టీంలో మెయిన్గా రైడ్లో పార్టిసిపేట్ చేసిన టీంలో ఎఫ్ఆర్ఓ ఫోక్స్పేట కరుణాకర్ గారు ఉన్నారు, తర్వాత డిఆర్ఓ సుజాత గారు ఉన్నారు. వీళ్ళందరినీ coordination completely done by ACF Addateegala Shri Sriramarao గారు చేశారు.